Love you Kishore.
Love you too baby.
నీ ప్రేమని పొందడం నా అదృష్టం. నీ ప్రేమే లేకపోతే ఈ జీవితానికి అర్థమే లేదు.
Kishore.
I'm on the way, just five minutes Steve.
Okay. You. Yeah, I was getting a figure. Yeah, yeah, yeah. I was getting a new figure. Ooh, ooh, ooh. I'm gonna enjoy. Ooh, ooh, ooh. Yes, yeah.
ఎక్కడికి వెళ్తున్నాం కిషోర్? ఆ.
చిన్న business deal baby.
మ్మ్.
Aishwarya వాళ్ళ అన్నయ్యలా ఉన్నాడే, అయినా ఇటెందుకు వెళ్తున్నాడు? చూద్దాం.
Welcome, welcome, my friend. Love you. You made my day. Ah. Wow. Sexy. Hot product. Mwah.
Kishore ఎవరతను?
Surprise baby.
Hmm.
ఆ Kishore,
Leopard!
Kishore, Kishore,
Catch her!
Kishore ఏమైందిరా? ఎందుకు ఇలా చేస్తున్నావు?
Sorry baby, పది మంది అమ్మాయిలు కావాలి, ఒక్కరి దగ్గర. సో నిన్ను దుబాయ్ కమ్మేశా.
అమ్మేసావా? నాకన్నా నిన్నే ఎక్కువ లవ్ చేశాను కిషోర్. ఎందుకు ఇలా చేస్తున్నావు? లవ్ you రా, లవ్ you baby.
ఏ చాలు చాలే, చాలా చూసాం. Leopard shift.
రే వదలండి రా, రే ప్లీజ్ వదలండి రా, రే ఎక్కడికి తీసుకెళ్తున్నారు, వదలండి రా, రే ప్లీజ్ రా వదలండి రా, రే వదలండి రా.
Okay, my friend. Bye. Thank you.
ఐషు, నీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్. మీ అన్నయ్య.
ఛీ, సిగ్గులేదు. రేపు ఇంకొక అమ్మాయి కావాలంటే నన్ను కూడా అమ్మేస్తావుగా. కిషోర్, ఈ బిజినెస్ మానుకోపోతే నాన్నకు చెప్తాను, చంపేస్తాడు, జాగ్రత్త. ఛ, వీడిని అన్నయ్య అని చెప్పుకోవడానికి షేమ్గా ఉంది.
నువ్వు చేస్తున్న బిజినెస్ గురించి ఇప్పుడే మీ చెల్లికి చెప్పాను. నీ భాగవతం మొత్తం బయట పెడతా. ఈ రోజుతో నిన్ను క్లోజ్ చేయిస్తా.
ముందు నువ్వు ఇక్కడి నుంచి బయటపడాలి కదే. విషయం డాడీకి తెలిస్తే నో! ఐశ్వర్య బతకూడదు. ఎలా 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 ఎలా? గణేష్!
పాపం బావా, నీ మంచి కోసమే కదా చెప్పింది. తనకు నువ్వంటే చాలా ఇష్టం బావా.
అవునా? చూస్తారేట్రా, వచ్చే ముందు వీడు చావాలి. వీడు బ్రతుకున్నంత వరకు దాన్ని మనం చంపలేం. వేసేయండిరా.
రండ్రా.
చెత్త నా కొడకల్లారా, లేచి వాడిని వేసేయండిరా.
రే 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 కొడదామనే చంపేస్తాను రే.
బావా, నిన్ను కొట్టాలనుకుంటే ఆ రోజు నీ దగ్గర దెబ్బలు తినేవాని కాదు. ఐశ్వర్య చాలా మంచిది, అర్థం చేసుకో.
Hello. Your girlfriend has committed to suicide. I'm sending you her video. See this video.
నిన్ను నమ్మి నీతో ఏడు అడుగులు నడవాలని ఆశపడ్డా కిషోర్, కానీ నువ్వు నాకు సర్ప్రైజ్ ఇస్తానని వీళ్ళకి అమ్మేశావు కిషోర్. రోజు సిగరెట్స్తో కాలుస్తున్నారు కిషోర్. కావాలంటే చూడు, ఇగో ఇక్కడ చూడు. ప్రతిరోజు కొడుతున్నారు కిషోర్, తట్టుకోలేకపోతున్నాను. ఎక్కడో చిన్న ఆశ, మళ్ళీ ఇండియాకి పంపిస్తారేమో అని. మిస్ యూరా, లవ్ you for ever. మళ్ళీ జన్మంటూ ఉంటే నీ గర్ల్ ఫ్రెండ్గానే పుడతా, కానీ మళ్ళీ ఇంకొకసారి ఈ తప్పు చెయ్యకురా.
ప్రేమించిన అమ్మాయి ప్రేమను అర్థం చేసుకోలేక తప్పు చేసావు. ఇప్పుడు నా కోసం ఎదురు చూస్తే ఐశ్వర్యాన్ని చంపాలని చూస్తున్నావు. తప్పు అనిపించట్లేదా బావా?
విక్కీ, ఇన్నాళ్ళ నీ ప్రేమను అర్థం చేసుకోలేక తప్పు చేశాను. నీ కాలు కడిగే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
గెలిచవురా మిడిల్ క్లాసోడా. కిషోర్ గెలవలేడనుకున్నవాడు గెలిచాడు, కానీ గెలిచిన వాడు యూనివర్సిటీకి రాకూడదు. చంపేండ్రా. రే కిషోర్, ఒక బ్యాచ్ తీసుకుని ఆ విక్కీ గాడి ఇంటికి వెళ్ళు.
డాడీ,
అక్కడ మిస్ అయితే రే రెడ్ కచీఫ్ పిస్టల్ తీసుకుని నా పక్కనే కూర్చో.
అన్నా
తేడా జరిగి లోపలికి వచ్చాడనుకో, బుల్లెట్ వాడి గుండెల్లో దిగాలి.
అట్టాగే అన్నా.
ఎక్కడ దొరికితే అక్కడ వేసేయండి రా. వెళ్ళండి.
ఈవినింగ్ కాన్వకేషన్ ఫంక్షన్ నాన్న.
నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉందిరా.
Thank you నాన్న.
మొత్తం మీద నా కొడుకు అనుకున్నది సాధించాడు.
ఒక కత్తిపోటుగా సావాలా నా కొడుకు.
రండి బావా.
ఎవడరా నీకు బావా?
మాట్లాడుతున్నాను కదరా, తొందర ఎందుకు?
సరేనా.
అయితే మనం ఇక్కడికి ఎందుకు వచ్చినట్లనా?
మజ్జిగ తాగడానికి రా.
మజ్జిగ తాగడానికా?